సో అజయ్ మిశ్రా గారు చెప్పినట్టుగా ఇప్పుడు జరుగుతున్నాయి ట్రాన్స్ఫర్లు, రివ్యూలు జరుగుతున్నాయి ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీద. ఏంటి మనం చూసాం, సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో దాదాపు 20,000 కోట్ల రూపాయలు, 20,000 కోట్ల రూపాయలు వీళ్ళు తెచ్చారు.
56,000 కోట్లు,
కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకొచ్చింది 56,000 కోట్లు, దాదాపు ఒక 60 to 70 thousand crores అప్పు ఉన్నది.
56,000 కోట్లు.
సో ఇందాక మీరు అన్నట్టుగా ఈ అప్పులు అనేవి బహిర్గతం కాకుండా కొంత జాగ్రత్త పడ్డది. ఎందుకంటే ప్రభుత్వం ఇంత అప్పులు పాలైంది, ఇంత అప్పు తెస్తుందని అంటే ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. అది ఏ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా, బీజేపీ అధికారంలో ఉన్నా, ద ఫ్యాక్ట్ని మాత్రం కొంత దాచిపెట్టడం అనేది జరుగుతుంది. అది ఆఫీసర్లు కూడా చెప్పలేని పరిస్థితి. సో అట్లా అంత మాత్రం చేత ఆఫీసర్లు అవినీతి పరులు, ఆఫీసర్లు ఇదని చెప్పలేం కదా.
ఇక్కడ మా పాయింట్ ఏంటంటే, మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రి మండలి మంత్రులు కానీ అవినీతి అనలే. ఒకటి ఇప్పుడు పరిపాలనా సౌలభ్యం కోసం అసలు ఫస్ట్ ప్రక్షాళన దిశగా ప్రభుత్వం పోతుంది. ఏ అధికారి మీద కానీ, ముఖ్యంగా ఐఏఎస్ అధికారుల మీద పగబట్టి ఏదో వెంటాడి వెంటాడి ఏదో ట్రాన్స్ఫర్ చేయవలసిన అవసరం ప్రభుత్వానికి ఏమాత్రం ఉండదు. రెండవది, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే చాలా ఒక ఉన్నతమైన విలువతో కూడుకున్న ఉద్యోగము. ఏదో మండల స్థాయిలో చిన్న ఉద్యోగాలు ఆర్ఐఓ, విఆర్ఓ, గిఆర్ఓ అంటే మీరు అన్నట్టు కక్ష సాధింపులు చేయొచ్చు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద కక్ష సాధింపులు అంటే అంత సులభమైనది కాదు.
Yes
రెండవది, ఇంకొకటి, మనం ఎప్పుడైనా చూడండి, ఎలక్షన్ కంటే ముందు కూడా ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని ట్రాన్స్ఫర్లు చేస్తుంది. అంత వాళ్ళు మరి అవినీతి పరుల అంటే వాళ్ళ పరిధిలో ఎలక్షన్ ఎట్లా చేయాలి, ఏ రకంగా ముందుకోవాలి, ఎక్కడ శాంతి భద్రతలకు భంగం కలగొద్దని వాళ్ళకు నచ్చిన ఆఫీసర్ను దాంట్లో ఒక ముఖ్యంగా ఒక సిన్సియర్ ఆఫీసర్లను కానీ, మంచి ఐడియాలజీ ఉన్న ఆఫీసర్ కానీ, సబ్జెక్ట్ విషయ పరిజ్ఞానం ఉన్న ఆఫీసర్లను పెట్టుకోవడానికి హక్కు ఎలక్షన్ కమిషన్ భారత రాజ్యాంగం కల్పించింది.
yes
అట్లనే ముఖ్యమంత్రి గారికి కూడా ఏముంటుందండి, పరిపాలనా సౌలభ్యం. ఈరోజు కనీసం మనము ఒక డేస్ బేబీ అంటే 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయింది, ఇలా 14 తారీఖు, ఈరోజు 14 తారీఖు అంటే 7 రోజులు అంటే ఒక డేస్ బేబీని పట్టుకొని మనము ప్రతీకార చర్యలు, ఐఏఎస్ ఆఫీసర్ల మీద చర్యలు అనేది నేను ఒప్పుకునే మనిషిని కాను.
yes
ఎందుకంటే ఎప్పుడైతే ఒక ఆఫీసరు నిజంగా కూడా ఒక ముఖ్యమంత్రి ఆ రోజు ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు కావచ్చు, అదేవిధంగా ఆ కుటుంబానికి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఆ కుటుంబ సభ్యులే కావచ్చు, ఒక అధికారి మీద ఒత్తిడి తీసుకొచ్చి, అంటే గవర్నమెంట్ అంటే ఎవరు గోపిరాజు గారు? గవర్నమెంట్ అంటే చీఫ్ సెక్రటరీ, ఆ విధంగా ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు గైడ్లైన్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి, గైడ్లైన్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ప్రభుత్వానికి ఉన్న పరిధి ఎంత, ఆ పరిధిలో ఏ విధంగా పనిచేయాలనేది వాళ్ళ గైడ్లైన్స్.
ఇప్పుడు
కానీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఇలా డిపార్ట్మెంట్లు పూర్తి స్థాయి డిపార్ట్మెంట్లు ఇంకా సమీక్ష సమావేశం జరగలేదు. ఇలా జరిగింది ఎంత, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా మంత్రి గారు సివిల్ సప్లై గురించి చెప్పారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇదే టీఎస్పీఎస్సీ మీద సమీక్ష సమావేశం పెట్టారు, చేసారు.
అగ్రికల్చర్ ధరణి మీద, టీఎస్పీఎస్సీ మీద చేసిర్రు, తుమ్మల నాగేశ్వరరావు అగ్రికల్చర్ మీద చేశారు.
అదేవిధంగా ఆ ముఖ్యమంత్రి గారి విషయానికి వస్తే అదేవిధంగా ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఉన్నారు, మీరు సంజాయిషి ఇచ్చిపోమంటారు, అంత మాత్రం కక్ష సాధింపు అనొద్దు దాన్ని మనం.
ఆ తర్వాత నో ఎస్.